కీర్తనలు నూట ఒకటి ఐదవ వచనం. దయచేసి ఈ మాటలు మీకు అర్థమైనాయి అనుకుంటాను. చాటున తన సహోదరుని ఎవడైతే ద్వేషిస్తాడో వాని సంహరిస్తాను అంటాడు. సంహరించడం అంటే నిర్దాక్షిణ్యంగా చంపేస్తానంటాడు. చాటున తన సహోదరుని దూషించువాడు. చాలామంది ముందు బాగా మాట్లాడతారు, పక్కకెళ్ళి వారి గురించి చెడుగా మాట్లాడుతూ ఉంటారు. చాటున తన సహోదరుని దూషించినటువంటి వారిని నేను సంహరిస్తాను అని చెప్పి వారిలో ఏముంటుందంటే అహంకార దృష్టి అంటాడు. వాళ్ళ దృష్టిలో అహంకారం ఉంటుంది. దృష్టి అంటే దృష్టి అంటే పాపం మీరంతా ఫారిన్లో చదువుకున్న వాళ్ళు అనుకుంటాను, అందుకే దృష్టి అంటే తెలియడం లేదు. దృష్టి అంటే ఎంతమందికి చూపు ఉంది? ఎవరైనా గుడ్డోళ్ళు ఉంటే ఏమన్నా గుడ్డ ఆసుపత్రికి పంపిస్తాను. అందరికీ చూపు ఉంది, ప్రైజ్ the lord. అందరికీ చూపు ఉంది, ప్రైజ్ the lord. ఈ చూపులకి అహంకారం వస్తుంది. చూపులకి ఏమొస్తుంది? అహంకారం వస్తే ఏం చేస్తారో తెలుసా? మనిషిని ఇట్లా చూస్తారు, కింది నుండి పైకి, పై నుండి కిందికి చూస్తారు, ఏ ఏ అంటారు. దయచేసి గమనించాలి, అహంకార దృష్టి. భార్యని అంటాడు, ఏమే పడాలని ఉందే నీకు అంటాడు. దయచేసి గమనించాలి. భార్య అంటది, పోతావురా రే అంటే అది అహంకార దృష్టి పనికి రాదు. మన దృష్టితో దేవుడు నశించిపోతున్న వారిని చూడాలని ఆయన ఆశ. మన కళ్ళతో నశించిపోతున్న ప్రజల్ని చూసి వారికి సువార్త చెప్పాలని దేవుని ఆశ. అందుకు దేవుడు మన కళ్ళు ఇచ్చాడు. దయచేసి గమనించాలి, నశించిపోతున్నటువంటి వారిని చూడటానికి దేవుడు మన కళ్ళు ఇచ్చినాడు. అహంకార దృష్టి పనికి రాదు. కొంతమంది ఏమంటే దానికి అంటారు, ప్రభు అంటాడు, నిన్ను నేను సంహరించెదను. ప్రభు ఏమంటాడు? నిన్ను నేను సంహరించెదను అంటాడు. ఒక ఒక గొర్రెని సంహరించినారు, తల వేరైపోతుంది, శరీరం ఎక్కడుంటుంది? మళ్ళీ ఏం చేస్తారు?
ఏమీ ఎరగనట్టు కూర్చున్నారు. చర్మం తీసేస్తారు, అంతేనా? ఏం తీసేస్తారు నోవాహు గారు? చర్మం తీసేస్తారు. దాని అర్థం ఏమిటంటే ప్రభువు నీకు ఇచ్చినవన్నీ ఒలిచి పడేస్తాడు. నీకు ఇచ్చినవన్నీ ఒలిచి పడేస్తాడు, శిరస్సును పక్కన పడేస్తాడు. దేవుడు లేడు ఇంకా. అహంకారం ఒక్క నాటికి పనికిరాదు. నీకు అహంకారం ఉందో లేదో నాకు తెలియదు, కానీ దేవునికి తెలుసు. అహంకార దృష్టి పనికిరాదు. చాటున ఇతరులను దూషించకూడదు. ముందు బాగున్నావా ఏ అని పక్కకెళ్ళి వాని మూతుండే చూడు ఎట్లుందో అంటిమంటే ప్రభు అంటాడు, చాటున సహోదరుని దూషించువాన్ని నేను సంహరించెదను. కస్సక్. సంహరించేదనంటే కస్సక్, తలకాయ ఎగిరిపోతుందని దాని అర్థం. ఎంతమందికి తలకాయలు ఉన్నాయి? మొత్తం పోతాయి. మొండాలు నడుచుకుంటా ఉంటాయి రోడ్లింటే. మొండాన్ని చూసి చాలామంది భయపడిపోతారు. దయచేసి గమనించాలి, పొరపాటును కూడా చాటున ఎవరిని దూషించకూడదు. స్వర్ణమ్మ సీరియస్గా చూస్తూ ఉంది. దయచేసి గమనించాలి, అత్తలు ఉండేవారిని అత్తల్ని దూషించకూడదు, అత్తలు కోడళ్ళను దూషించకూడదు, భార్యలు భర్తల గురించి వాళ్ళకి వీళ్ళకి స్టోరీలు చెప్పకూడదు. కొంతమంది చెప్తారు, అయ్యో నా మొగుడు కథ ఏం చెప్తావు బా, వాడు స్వామి నేను కాబట్టి వానితో సంసారం చేస్తా ఉన్నా. వాడు ఇంకొక స్టోరీ చెప్తాడు, దాన్ని చేసుకొని నేను ఆగలేక చచ్చిపోతా ఉన్నాను రా బాబా, నేను కాబట్టి దాంతో సంసారం. ఇద్దరు స్టోరీలే. దయచేసి గమనించాల్సింది, ఆ స్టోరీలు మానేసి యథార్థంగా ఏదైనా మీ భర్తలో తప్పు ఉంటే కూర్చోబెట్టి, ఏమయ్యా నువ్వు ఇట్లా చేయకూడదయ్యా అని చెప్పండి. భార్యలో తప్పు ఉంటే ఆమెనే కూర్చోబెట్టి చెప్పు, ఏమే పిచ్చిదానా ఇట్లా చేస్తే దేవుడు నిన్నేం చేస్తాడు? కస్సక్. చెప్పండి, మీరు చెప్పడం లే మనసు కస్సక్. ఇంత గుమ్మడికాయ తలకాయ ఆడబోయి పడుతుందో తెలీదు, కస్సక్. దయచేసి గమనించాలి. చూడండి బాగా, దేవుని బిడ్డలు ఎప్పుడు చాటున ఎవరి గురించి మాట్లాడకూడదు.
ఎవరి గురించి మాట్లాడకూడదు. నా కొడుకుని గురించి మాట్లాడితే నాకు తెలియదు, దేవునికి తెలుసు. నువ్వేం మాట్లాడతావో అదే నీ ఇంట్లో జరగడం ప్రారంభిస్తుంది, అదే నీ ఇంట్లో జరుగుతుంది. నా కూతుర్ని గురించి మాట్లాడితే నాకు తెలియదు, అయితే అదే నీ ఇంట్లో నీ కూతురికి జరుగుతుంది. దయచేసి దేవుని నమ్ముకున్న బిడ్డలు ఒక సిస్టమ్, ఒక పద్ధతిలో మనం పెరగాలి, లేకుంటే కస్సక్. ఈ మాట నాకు బాగా వచ్చేసింది. దయచేసి గమనించాలి. చాలామంది కస్సక్. ఇక్కడ మొండాలు వచ్చి కూర్చున్నాయి. మొండాలకి నేను చెప్తే ఏమన్నా అర్థమవుతుందా ప్రదీపన్న? ఏం కావు, కుళ్ళు వాసన వస్తాయి. మొండాలకు చెప్తే వాటికి అర్థం కావు, అవి చేతులు ఊపుకుంటూ ఉంటాయి. పానం పోలేక చేతులు ఊపుకుంటా కాళ్ళు గిలగిల కొట్టుకుంటూ ఉంటాయి. మొండెములారా, మీ మీద తలలు ఉండేటట్టు చూసుకోండి. మీ మీద తలలు ఉండాలంటే ఎవరి గురించి ఎక్కడ చాటున చాటున నీ సహోదరుని గురించి మాట్లాడితే దేవుడు నిన్ను ఏం చేస్తాడో తెలుసా? కస్సక్. ఈ మాట నోవాహుకు బాగా వచ్చేసింది, ఇంక వాడు వదలడు. దయచేసి గమనించాలి, నేను చాలా పొరపాటు చేసిన. కస్సక్. దయచేసి ఆయన మనల్ని చంపేస్తానంటాడు. తరువాత బైబిల్ సెలవిస్తుంది, నీవు కన్నులు నీ కన్నులలో అహంకార దృష్టి ఉండకూడదు. కంటిలో ఎప్పుడు అహంకార దృష్టి ఉంటుందో హృదయంలో గర్వం ఉంటుంది. వీళ్ళిద్దరూ బ్రదర్స్, వీళ్ళిద్దరు కవల పిల్లలు. ఎవరెవరు? అహంకారము కవల పిల్లలు. అహంకారం కంట్లో ఉంటుంది, గర్వము నోట్లో కాదు హృదయంలో ఉంటుంది. ఎప్పుడు అహంకారం ఇట్లా చూస్తుంది, ఏమంటారా వానికి, ఏమనుకున్నావు నేనంటే ఏ అని గుడ్లు ఇంతవే కోడిగుడ్లు అవుతాయి. దయచేసి గమనించాల్సింది, అహంకార దృష్టి పనికి రాదు. అప్పుడు వెంటనే దృష్టి అహంక దృష్టి లేక అహంకారం వస్తూనే హృదయం లేక గర్వం వచ్చి అంటాది, రే నేను తన్నినానంటే ఛార్జీ లేకుండా మీ ఊర్లో పోయి పడతా ఉంటాడు. మేలు కదా, ఆ తన్నేది ఒక తన్ను దంతే బాలే. దేవుని అంత గర్వంగా మాట్లాడుతూ ఉంటారు. అసలు ఇమ్మాన్యుయల్ చర్చిలో నేను లేకపోతే షూటింగ్ తీసే దేవుడియా అంటాడు ఆయన. నేను లేకపోతే ఇంకా లేదది. అసలు ఏమనుకుంటా ఉండారు? నేను పొట్టిగా ఉండానని అనుకుంటా ఉండారా? పొట్టిగా ఉన్నా నేను సిటికేస్తే మా బ్యాచ్ ఒకటి ఉంది, అంతా లేచేస్తారు పైకి ఊసికాకి. భవిష్య అంటాడు, తగ్గు తగ్గు తగ్గు. ఇట్లా వాళ్ళని చాలా మంది చూసినామంటాడు. దయచేసి గమనించాల్సింది, దేవుని బిడ్డలు మన కళ్ళల్లో అహంకారం ఎప్పుడు వస్తుందో తెలుసా? చాటున ఇతరులని గురించి మాట్లాడేటప్పుడు మన కళ్ళలోకి అహంకార దృష్టి వస్తుంది. ఎవరు రమ్మొలగుతూ ఉన్నారు? దయచేసి వినాలి, ఎప్పుడూ అట్లా మాట్లాడద్దు. నీకు తెలియకుండా నీ కళ్ళలోకి అహంకార దృష్టి వస్తుంది. నీకు తెలియకుండా నీ హృదయంలోకి గర్వం వస్తుంది. దయచేసి వినాలి. నీ ఆ రీతిగా వస్తే అంతరంగ పురుషుడు ఎదగలేడు. అంతరంగ పురుషుడు ఎదగలేడు.